Commissioner Shri Sanpreet Singh I P S గారి ఆదేశాలనుసారం, అలాగే Warangal east zone D C P Ankit Kumar I P S గారి ఆధ్వర్యంలో, వెంకటేష్ మామూలు ఏసీపీ గారి పర్యవేక్షణలో మనము రకరకాల సమస్యల పట్ల అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో మన పర్వతగిరి సర్కిల్లో ఐనవోలు, పర్వతగిరి మరియు సంగెం మండలాల్లో వివిధ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఈ డిజిటల్ స్క్రీన్ పైన మనము యువతకు అలాగే సమాజంలో ఉన్నటువంటి అనేక రకాల అందరి సమాజానికి అవగాహన కల్పించిన ఉద్దేశంతో డిజిటల్ స్క్రీన్ తీసుకొచ్చి దాని మీద అవగాహన కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేస్తున్నాం. ముఖ్యంగా మనం ప్రస్తుతం యువత అనేక రకాల సమస్యలకు లోనైపోయి వాళ్ళ బంగారు భవిష్యత్తును కోల్పోతున్నారు. అందులో ముఖ్యమైనవి ఈ గంజాయి మరియు డ్రగ్స్కి అలవాటు పడిపోవడం, తద్వారా వాళ్ళు తెలియకుండానే రకరకాల దొంగతనాలకు అలవాటు పడిపోవడం జరుగుతుంది. వీటిని ఉద్దేశించి వాళ్ళ ప్రవర్తన తీసుకొచ్చాలనే ఉద్దేశంతో, గంజాయిని నిర్మూలించాలనే ఉద్దేశంతో మనం ఈ కార్యక్రమాన్ని తీసుకుంటున్నాం. యువత ఎప్పుడైతే గంజాయికి అలవాటు పడుకుంటుంటారో వాళ్ళ భవిష్యత్తు చక్కగా ఉంటుంది. అలాంటి కార్యక్రమాలను మనము పూర్తి స్థాయిలో ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు చేస్తున్నాము. వీటి వీటి ద్వారా తెలియకుండానే వాళ్ళు దొంగతనాలకు అలవాటు పడిపోతున్నారు. చిన్న చిన్న దొంగతనాలు చేయడం, అలాగే చైన్ స్నాచింగ్ లాంటి అఫెన్స్లకు ఇన్వాల్వ్ కావడం వల్ల డబ్బు దొరకక ఏం చేయాలో అర్థం కాక వాళ్ళు దొంగలుగా మారిపోతున్నారు. వాళ్ళ భవిష్యత్తును కోల్పోయి రకరకాల కేసులలో ఇరుక్కొని చేస్తున్నారు. అలాగే వాళ్ళు తెలియకుండానే చిన్నపిల్లలపైన, మహిళలపైన అఘాయిత్యాలకు కూడా పాల్పడిపోవడం జరుగుతుంది. సో ప్రతి ఒక్క తల్లిదండ్రులు బాధ్యతాయుతంగా తీసుకొని వాళ్ళ పిల్లల ప్రవర్తనను గమనిస్తూ వాళ్ళ నిత్యము పరిశీలనలో పెట్టుకొని వాళ్ళు చిన్న చిన్న తప్పులు చేస్తున్నప్పుడే గమనించి మందలించినట్లయితే వాళ్ళు ఇలాంటి నేర ప్రవృత్తి పెరగకుండా ఉంటుంది. అలాగే ఈ గంజాయి ప్రతి చిన్న చిన్న విలేజ్లలో కూడా తెలియకుండానే దొంగతనంగా తీసుకొచ్చేసి తాగడం, దానివల్ల వాళ్ళు రకరకాల నేర ప్రవృత్తి పెరగడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇలాంటి ఎక్కడ గమనించినా కూడా ప్రజలు పోలీసు వారికి సహకరించాలి. పోలీసు వారికి ఇన్ఫర్మేషన్, చిన్న సమాచారం ఇచ్చినట్లయితే పోలీసు ఎప్పుడు ఆల్వేస్ మీ ముందు ఉంటుంది, మీ కొరకు పనిచేయడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి దయచేసి దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఒక చైతన్యవంతంగా తీసుకొని ఇలాంటి వాటికి నిర్మూలించడంలో పోలీసు వారికి కోఆపరేట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.